నమస్తే, welcome to Rudra T V. Top batter Virat Kohli international cricket లో ఎలా దుమ్ము రేపుతాడో ఐపీఎల్లోనూ అదే లెవెల్లో రచ్చ చేస్తుంటాడు. అయితే ఒక్క ఛాన్స్ దొరికి ఉంటే కథ మరోలా ఉండేదని అంటున్నాడు కింగ్. ఎందుకు ఇలా అంటున్నాడో ఇప్పుడు చూద్దాం. ఐపీఎల్లో దాదాపుగా అందరు స్టార్లు కనీసం రెండు టీమ్స్ కు ఆడారు. కానీ ఒకే జట్టుకు ఆడుతూ వచ్చిన అరుదైన ఆటగాళ్లలో కింగ్ virat kohli ఒకడు. క్యాష్ రిచ్ లీగ్ లోకి డబ్ల్యూ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు మాత్రమే ఆడుతూ వస్తున్నాడు విరాట్. ఆ టీం ఒక్కసారి ట్రోఫీ నెగ్గకపోయినా అతడు జట్టు మారలేదు. ఇతర టీమ్స్ నుంచి భారీ ఆఫర్లు వచ్చినా ఆర్సీబీకి స్టిక్ అయిపోయాడు కింగ్. అలాంటోడు బెంగళూరులో ఆడిన తొలి నాళ్లను తాజాగా గుర్తు చేసుకున్నాడు. అప్పట్లో ఒక్క ఛాన్స్ ఇచ్చి ఉంటే కథ మరోలా ఉండేదని అన్నాడు. ఇంతకీ విరాట్ ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశాడంటే, ఆర్సీబీ తరఫున ఆడిన తొలి మూడు సీజన్లలో తనకు సరైన అవకాశాలు దక్కలేదన్నాడు. టాప్ ఆర్డర్లో ఆడాలని ఎంతగానో అనుకున్నానని, కానీ ఆ ఛాన్స్ దక్కలేదన్నాడు. లోయర్ ఆర్డర్లోనే తనను ఆడిస్తూ వచ్చారని తెలిపాడు. అందుకే ఆ మూడేళ్లు ఎంత ప్రయత్నించినా ఐపీఎల్లో తన ముద్ర వేయలేకపోయానని వాపోయాడు కింగ్. రెండు వేల పదకొండు నుంచి పరిస్థితులు మారిపోయాయని, ఆ ఏడాది నుంచి తాను మూడవ నంబర్లో బ్యాటింగ్ చేయడం మొదలుపెట్టానని పేర్కొన్నాడు. అప్పటి నుంచి రియల్ ఐపీఎల్ జర్నీ స్టార్ట్ అయిందని, మళ్లీ వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదన్నాడు. ఐపీఎల్ కు ఆడిన కొత్తలో గనుక టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ కు దిగే ఛాన్స్ వచ్చి ఉంటే సిచ్యువేషన్ మరోలా ఉండేదన్నాడు కోహ్లీ. క్యాష్ రిచ్ లీగ్ పై మొదట్లోనే తన మార్క్ చేసేవాణ్ణి అని, సీన్ సితార్ అయి ఉండేదని virat kohli అన్నాడు. అయితే గుర్తింపు రావడానికి బ్యాటింగ్ ఆర్డర్లో ప్రమోషన్ దక్కేందుకు కొంత టైం పట్టిందన్నాడు. మరో విషయం మీద అతడు రియాక్ట్ అయ్యాడు. ఈగో వల్లే తాను ఇంతగా సక్సెస్ అవుతున్నాననే వ్యాఖ్యలు సరికాదన్నాడు. ఈగోను తాను పట్టించుకోనని స్పష్టం చేశాడు. క్రీజ్లో ఉన్న ఇతర బ్యాటర్లు మంచి రిధంలో ఉంటే వాళ్లకు స్ట్రైక్ రొటేషన్ ఇస్తుంటానని, ఒకవేళ తాను టచ్లో ఉంటే ఛార్జ్ తీసుకొని దాడి చేస్తానని చెప్పుకొచ్చాడు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.